క్షమిస్తే పోయేదేముంది? క్షమాగుణం అనేది భగవంతుడు మనిషికి ప్రసాదించిన అత్యుత్తమ వరం, అత్యున్నత ఆధ్యాత్మిక గుణం. సాంప్రదాయం, ధార్మిక, మానసిక, సామాజిక కోణాల్లో చూడాల్సిన గొప్ప శక్తి. క్షమ మనిషి హృదయాన్ని ఔన్నత్యానికి ప్రతీక. మనకు ఎవరైనా బాధ కలిగించినా, అవమానించినా, అన్యాయం చేసినా అవేవి మనసులో పెట్టుకోకుండా మనస్ఫూర్తిగా మన్నించడమే క్షమాగుణం. భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ దైవిక గుణాలలో ఒకటిగా చెబుతూ క్షమాగుణం భక్తుడి లక్షణం అంటారు. రాముడంతటి వారే శత్రువునైనా తన ధర్మానికి భంగం కలగకుండా క్షమించారు. ఏడు రోజులు భీకర యుద్ధం చేసి రావణుడు పడిపోయాడు. అతడి అంతిమ సంస్కారం చేయమని విభీషణుణ్ణి ఆదేశించారు శ్రీరాముడు. రావణుడి లాంటి దుర్మార్గుడికి అంత్యక్రియలు చేయడానికి తనకు మనసు రావడం లేదన్నారు విభీషణులు. వెంటనే రాములవారు స్నేహితుడి సహోదరుడు తనకు కూడా సోదరుడితో సమానమని, విభీషణుడు కాకపోతే తానే ఆ పని చేస్తానని చెబుతారు. అది శ్రీరాముడు మనకు బోధించిన ధర్మం. ఒక వ్యక్తి జీవించి ఉండగా ఎన్ని దుర్మార్గపు పనులు చేసినా ప్రాణం పోగానే ఆ వైర్యం కూడా సమసిపోతుందన్న రామ ప్రబోధం క్షమాగుణం విశిష్టతను తెలుపుతుంది. బుద్ధుడు క్షమించమని, క్షమని అహింసకు మార్గంగా చూశాడు. జైనులు ఏటా క్షమాపణ పర్వం జరుపుకుంటారు. ఆ సందర్భంగా ప్రతి ఒక్కరూ తన వల్ల ఎవరికైనా కలిగిన బాధకు క్షమాపణ చెబుతారు. క్షమ మనసుకు శాంతినిస్తుంది. మదిలో ద్వేషాన్ని నింపుకోవడం అంటే చేతిలో నిప్పు పట్టుకున్నట్లే. మన్నించడం వల్ల మనకు మనసు తేలికపడి ప్రశాంతత వస్తుంది. ప్రతీకారం రక్తపాతానికి దారితీస్తే క్షమాగుణం సమాజాన్ని శాంతి దిశగా నడిపిస్తుంది. క్షమ అనేది బలహీనత కాదు, బలమైన వాడి లక్షణం అన్నారు మహాత్మా గాంధీ. తప్పు చేసిన వారిని శిక్షించే కన్నా మన్నించి ప్రేమిస్తేనే వారి మనసులు మారుతాయన్నారు స్వామి వివేకానంద. క్షమ తపస్సులతోనే భగవంతుణ్ణి సులభంగా పొందగలం అని యజుర్వేదం చెబుతోంది. సాధన ద్వారా క్షమాగుణాన్ని మనం సాధించాలి. మన్నించగలగడం మన ఆధ్యాత్మిక ప్రగతికి మార్గం. దానివల్ల మానసిక ఒత్తిడి, ఆందోళన తగ్గి మనసుకు ప్రశాంతత లభిస్తుంది. నిద్ర మెరుగుపడుతుంది. మనిషి ఆరోగ్యంగా ఉంటాడు. క్షమాగుణం ఒక్కసారిగా వచ్చేది కాదు. ప్రవచనాలు వినడం, ఆధ్యాత్మిక గ్రంథాలు చదవడం, ధ్యానం తదితరుల ద్వారా సాధన చేయాలి. శివపురాణంలో చెప్పినట్లుగా క్షమయే పరమ ధర్మం. అదే అంతిమ శాంతి మార్గం. క్షమాగుణం కలవారిని భగవంతుడు అనుగ్రహిస్తాడని శివపురాణం విశదీకరించింది. క్రోధాన్ని వదిలి క్షమాగుణాన్ని భూషణంగా ధరించి భక్తుడు భగవంతుడికి కూడా ప్రీతిమంతుడు అవుతాడు.